Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 245 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పార్థునికి పరమాత్మునిచే కర్తవ్య బోధ భగవద్గీత. ఒకటి నిలువు. సంస్కృతంలో సుభాషిత త్రిశతి కర్త. సుభాషిత త్రిశతి కర్త భర్తృహరి. మూడు నిలువు. విష్ణుమూర్తి ఆది సారీ రెండు నిలువు. విష్ణుమూర్తి ఆదివరాహమైన పవిత్ర స్థలము వరాహతీర్థము. వరాహతీర్థము. 11 అడ్డము. శివుడు కంఠంలో దాచుకున్నది హలాహలం. హలాహలం. ఇది రీ ఫ్రెండ్స్, భర్తృహరి రి. మూడు నిలువు. చీకటి తమం. చీకటి అంటే తమము అని ఇక్కడ తమం. ఏడు అడ్డము. ఆలోచన మంతనం. ఆలోచన మంతనం. మంతనం అంటే రహస్య ఆలోచన అని ఇక్కడ మంతనం అని సరిపోతుంది. ఎనిమిది నిలువు. చూపుడు వేలు తర్జని. చూపుడు వేలు అంటే తర్జని. నాలుగు నిలువు. ఆషాఢంలో అమ్మవారికి సమర్పించేది బోనం. బోనం. నాలుగు అడ్డము. ఈ వృక్షం కిందే గౌతమునికి జ్ఞానబోధ బోధి.
14 అడ్డము. సేవకులపై పెత్తందారులకు కొంచెం కూడా ఉండదు. కనికరం. కనికరం. 14 నిలువు. కపింజలమనే ఓ పిట్ట. కపింజలమనే ఓ పిట్ట అంటే కౌజు పిట్ట అంటాం, కంజు పిట్ట అంటాము, లేదా కముజు. కముజు, ఇక్కడ కముజు, కవుజు లేదా కముజు, కముజు. 15 అడ్డం నిలువు. సంకటము, అగచాటు అంటే కష్టము, కష్టము. 12 నిలువు. కంఠమందు ధరించే పేరు హారం. హారం. కంఠమందు ధరించే పేరు అంటే హారం. 12 అడ్డము. బంగారము అంటే హాటకము, హాటకము. 9 నిలువు. పగులు బీట. పగులు అంటే బీట. 17 అడ్డము. నిరర్ధకము కానిది సార్థకము. నిరర్ధకము కానిది అంటే సార్థకము, సార్థకము. 5 అడ్డము. మంచు అంటే హిమం, హిమం. 6 నిలువు. దట్టము దళసరి అంటే మందం, మందం. 10 అడ్డము. ఆకు దండు, సారీ ఇక్కడ మందము అని రాయాలి. 6 నిలువు, 6 నిలువు. దట్టము దళసరి అంటే మందము, మందము. 10 అడ్డము. ఆకు దండు అంటే దళం, దళం. 13 నిలువు. హారతి పళ్ళెంలో వెలిగించబడేది కర్పూరం, కర్పూరం. 18 అడ్డము. తుమ్మెద ఏనుగు అంటే సారంగము. తుమ్మెద అనే సారంగమే, ఏనుగు అన్నా కూడా సారంగము. 18 నిలువు.
ముందు 23 అడ్డం చూద్దాము. 23 అడ్డము జనపదం అంటే ఊరు, ఊరు. ఇక్కడ 18 నిలువు నాట్యగతి భేదం అంటే సారు అని వచ్చింది. అది కరెక్టో కాదో నాకు తెలియదు ఫ్రెండ్స్. దీని ప్రకారం ఇక్కడ సారు అని వస్తుంది. అడ్డము 23 ఊరు, 18 నిలువు సారు, 19 నిలువు గుహ అంటే గవి, 16 నిలువు వ్రతం అంటే నోము, 16 నోము నిలువు. 21 అడ్డము శిరోజము అంటే జుట్టు, జుట్టు, జుట్టు. 20 నిలువు వైష్ణవ పరిభాషలో ఆశీస్సులు అంటే వైష్ణవ పరిభాషలో ఆశీస్సులు అంటే మంగళాశాసనము అని, మంగళ శాసనము, మంగళ శాసనము, మంగళ శాసనము. నెక్స్ట్ 22 నిలువు మర్మం తలకిందులైంది. మర్మం తలకిందులైంది అంటే ఇక్కడ గుట్టు తలకిందులైంది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి. 23 నిలువు పైకి లేచే కొద్దీ లోపలికి లాక్కునేది ఊబి, ఊబి. 26 అడ్డము ఓ పువ్వు ఓ వర్ణం గులాబీ. 24 అడ్డము వాయుపుత్రులిరువురి ఆయుధం ఒకటే గద, గద. 33 అడ్డము కొమ్మ అంటే శాఖ. 42 అడ్డము, 42 అడ్డము ఈ పవిత్ర నది చుట్టూ ప్రదక్షిణ చేయటం ఆనవాయితీ నర్మదా, నర్మదా. 36 నిలువు ముఖం అంటే వదనం. 36 అడ్డము దేవకీపతి వసుదేవుడు.
వసుదేవుడు. 37 నిలువు కాయం దేహం. 34 నిలువు స్థానం చోటు అంటే తావు. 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 38 నిలువు శృంగిబేరపుర ప్రభువు శీర్షాసనం వేశాడు. శృంగిబేరపుర ప్రభువు గుహుడు అని ఇక్కడ క్రింది నుంచి పైకి రాయాలి. గుహుడు. 43 అడ్డము హిందీలో ఆజ్ఞ జారీ చేయండి. హుకుం. 45 అడ్డము వైష్ణవ పూజకుడు నంబి. నంబి. వైష్ణవ పూజకుడు నంబి. నెక్స్ట్ 25 నిలువు కంచర్ల గోపన్న ఈ పేరుతోనే ప్రఖ్యాతుడు. రామదాసు. రామదాసు. 30 అడ్డము శత్రువుల మధ్య జరిగేది సమరం. సమరం. 27 నిలువు వస్తువు అమ్మకం ద్వారా చేకూరే ప్రయోజనం లాభం. 46 అడ్డము. 46 అడ్డము ఏరు కన్నా పెద్దది నది కన్నా చిన్నది వాగు. వాగు. 35 అడ్డము గోపజనుల వంశం యదువంశం. యదు. 31 నిలువు సంపాదనలో కొంత దాచుకుంటే పొదుపు. పొదుపు. 31 అడ్డము తప్పిదం అంటే పొరపాటు. 28 నిలువు చేప దీనికి ఆశపడే గాలానికి చిక్కుతుంది. చేప దీనికి ఆశపడే గాలానికి చిక్కుతుంది అంటే ఎరకి ఆశపడి గాలానికి చిక్కుతుంది కదా, ఎర. 32 నిలువు హస్తం అంటే పాణి. 29 నిలువు ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో బలమైన ఆయుధం ఓటు. ఓటు. 39 అడ్డము గోపురంలో ఉన్నది కాపురంలోనూ ఉన్నది. పురం. పురం. 40 నిలువు. కట్టెను కోసే చేతి ఉపకరణం రంపము. రంపము అని. 44 అడ్డము చూద్దాము ముందు. 44 అడ్డము. 44 అడ్డము. ఇంటి వెనక దొడ్డి పెరడు. పెరడు అంటాము. ఇక్కడ 40 నిలువు రంపము వస్తుంది. రంపాన్ని రంపెము అని కూడా అనవచ్చేమో, నాకు తెలీదు. 40 నిలువు కట్టెను కోసే చేతి ఉపకరణం అంటే రంపము. కానీ అడ్డము 44 పెరడు అని వస్తుంది. రంపాన్ని రంపెము అనవచ్చేమో. నెక్స్ట్ 47 అడ్డము. చెడిపోయి తెల్లబడ్డ నెత్తురు చీము. చీము. 41 నిలువు. ఉరుములు మెరుపుల వర్షంలో ఢామ్ అనే భారీ శబ్దం పిడుగు. పిడుగు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట 245 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.